హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ప్రశ్నల్లోకి వెళ్ళబోయే ముందు చిన్న పరిచయం. వాస్తవానికి ఈ ప్రశ్నల గురించి మీతో వీడియోలో ముఖాముఖిగా మాట్లాడాలి అనుకున్నాను, కానీ వీడియో తీసేటప్పుడు మైక్ వీడియో కనెక్ట్ అవ్వకపోవడం వలన ఇక నుంచి నా దినచర్యను మీ కళ్ళ ముందుంచి జీవంగల దేవుని వాక్యాన్ని మీతో పంచుకుంటాను. ఈ రోజు మన ప్రశ్న, ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో ఉన్న ఒక లక్ష నలభై నాలుగు వేల మంది మాత్రమే పరలోకానికి వెళ్తారా? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు ముందుగా వచనాలు చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం, ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసలియందు లిఖించబడి ఉన్న నూట నలభై నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండిరి. మూడవ వచనం, వారు ఒక కొత్త కీర్తన పాడుచున్నారు. భూలోకంలో నుండి కొనబడిన ఆ నూట నలభై నాలుగు వేల మంది తప్ప మరి ఎవడను ఆ కీర్తన నేర్చుకున్న జాలడు. ఈ వచనాలను చదివి పొరపాటు పడి పరలోక రాజ్యం వెళ్ళేది కేవలం నూట నలభై నాలుగు వేల మంది మాత్రమే అనేది కొందరైతే, ఆ నూట నలభై నాలుగు వేల మంది మా డినామినేషన్ నుండి మా మినిస్ట్రీ నుండి మాత్రమే వెళ్తారని మరికొందరు చెప్తూ ఉంటారు. వాస్తవానికి బైబిల్ ప్రకారంగా నూట నలభై నాలుగు వేల మంది ఎవరో చూద్దామా? అదే ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం నాలుగో వచనం, ఇశ్రాయేలీల గోత్రములన్నింటిలో ముద్రింపబడిన వారు లక్ష నలభై నాలుగు వేల మంది. మరి క్రైస్తవులుగా పిలువబడే మనం ఏం చేస్తాము అంటే అదే ఏడవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు చదవండి. రేపటి ప్రశ్న ఈ రోజు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. క్రైస్తవులు దశమ భాగం ఇవ్వాలా? Signing off Raviteja.